అభి అలాగే ఝాన్సీ వాళ్ళిద్దరూ కూడా నళిని దగ్గరకు వెళ్తారు. నళిని దగ్గరకు వెళ్ళి అభి ఇలా అంటూ ఉంటాడు, చెప్పు నీ కూతురు ఎక్కడ ఎక్కడ ఉందో చెప్పు, నా బాబీని నాకు ఇస్తారా ఇవ్వరా, నా బాబీని నాకు ఇవ్వకపోతే మర్యాదగా ఉండదు అని చెప్పి అభి నళినితో అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ అయితే ఏంటి అభి ఎవరు ఇవిడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అభి ఇలా అంటూ ఉంటాడు, ఆ రోషిణిని కన్నా మహాతల్లి ఈవిడ, ఆ రోషిణి ఈవిడ కలిసి నన్ను నా బాబీని వేరు చేయాలనుకున్నారు, నా బాబీని ఇస్తారా లేదా అని చెప్పి అభి నళినిని నిలదీసి అడుగుతూ ఉంటాడు. అది వినగానే నళిని ఇలా అంటూ ఉంటుంది, నీ కొడుకుని తీసుకెళ్ళినందుకు నా కూతుర్ని ఈ ప్రపంచంలో లేకుండా చేయాలని అనుకున్నావా, నా కూతుర్ని నాకు దూరం చేయాలని అనుకున్నావు కదా నువ్వు, నా కూతుర్ని చంపడానికి రౌడీలని ఎందుకు పంపావని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రౌడీలు పంపడం ఏంటి, నేనేం అలాంటి పని చేయలేదని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అదే ఇంటికి పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి లోపలికి అయితే వెళ్తూ ఉంటారు. ఇక అభి నళిని వాళ్ళు మాట్లాడుతూ ఉండగా పోలీసులు అయితే లోపలికి రావడం చూసి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అతను ఆ పోలీస్ ఆఫీసర్ ఇలా అంటూ ఉంటాడు, మీలో అభి అంటే ఎవరు అని చెప్పి అడుగుతాడు. దానికి అభి అయితే నేనే సార్, ఏమైంది అని చెప్పి అంటే మిమ్మల్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి అంటాడు. అది విని ఝాన్సీ అభి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి ఏమైంది, ఎవరు కంప్లైంట్ చేశారని చెప్పి అడుగుతూ ఉంటారు. Please subscribe.